హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం వారని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేక పోతులు కదా, చాలా వరకు అయితే మేకల కట్టలు కూడా ఇటు సైడ్ ఉన్నాయి. మనకి మేకలు మేక పోతులు అయితే ఎక్కడ కట్టాలో అక్కడ ఆగిపోయినాయి. మనకి టైం ఇప్పుడు పది అవుతుంది బ్రదర్. టైం అనేది మనకి పది గంటలు అనేది అవుతుంది. ఈ టైంలో కూడా చాలా కట్టలు అనేది ఆగున్నాయి. మార్కెట్లోకి మేకలు వచ్చున్నాయి, ప్లస్ వచ్చేసి మేకపోతు పిల్లలు కూడా చాలా వరకు అయితే వచ్చున్నాయి. ఇంకా ఏదైనా వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఈ వారం మనకి మార్కెట్లో మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరిగితే ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత వచ్చి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్ కాదు సార్, ఇది వచ్చేసి మనకి గూడూరు బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి వారంలో శుక్రవారం మాత్రమే ఈ సంత అనేది జరుగుతుంది. వారం మనకి మార్కెట్లోకి మేకలు మేకపోతులు అయితే ఎక్కువగానే వచ్చున్నాయి. ఆ పోతు పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి మనకి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పోతు పిల్లలు అనేది ఉన్నాయి. మేకల కట్టలు కూడా తక్కువ అనేది ఉన్నాయి, పెద్ద కట్టలు అయితే లేవు. ఐదు పది అనేది ఉన్నాయి. అక్కడ మాత్రం రెండు కట్టలు అనేది పెద్ద కట్టలు ఉన్నాయి. ఫస్ట్ ఆ పెద్ద కట్టలు అనేది రేట్లు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. తర్వాత వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న కట్టలు ఒక ఐదు ఐదు పది అట్లా ఉన్నాయి. ఈ కట్టలు ఏం చేస్తున్నారో తెలుసుకుందాం. తర్వాత వచ్చేసి మేక పోతులు అనేది మనకి చిన్న పిల్లలు ఏదైనా ఉన్నాయంటే చూపిస్తా, లేదంటే మేకపోతు పిల్లల ధరలు ఎలా ఉన్నాయి ఏంటి. ఈరోజు మార్కెట్లోకి అయితే మొత్తం మేకపోతులు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. మేకల కంటే మేకపోతు కట్ట పిల్లలు అనేది ఎక్కువ వచ్చున్నాయి. మే ఫస్ట్ మేకల రేట్లు చూద్దాం, తర్వాత వచ్చేసి మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఓకేనా, మనకి మేకల కట్టలు అనేది ఇక్కడ మనకు పెద్ద కట్టలు అనేది ఒక మూడు కట్టలు ఉన్నాయి. అక్కడ ఒక కట్ట ఉంది, ఇక్కడ వచ్చి ఒక కట్ట ఉంది, ఆడ ఒక కట్ట, మూడు కట్టలు అడగదాం. తర్వాత చిన్న చిన్న కట్టలు ఉన్నాయి, ఆ కట్టలు కూడా అడగదాం. ఈ మేక మరకలు బెదర్, మేకల కట్ట కాదు ఇది, లేత రకం కట్ట అనేది మనకి లేత రకం. పిల్లలు కొన్ని ఉన్నాయి, మరకలు అనేది ఉన్నాయి, మరక పోట అనేది ఉన్నాయి, మీడియం సైజు. నా మనైనా ఓకే, ఈ కట్ట అనేది మనం రేట్ తెలుసుకుందాం. తర్వాత ఆ పెద్ద కట్ట దగ్గరికి వెళ్దాం, ఏ రేట్ చెప్తున్నారు అనేది. అన్న కొన్నారా అమ్మేదానికి తీసుకొచ్చారన్నా?
అమ్మేదాన్ని
అమ్మే ఎన్ని ఉన్నాయన్న మొత్తం ఈ కట్ట?
ఇరవై ఐదు పైన ఉన్నాయన్నా.
పిల్లలు ఎన్ని ఉన్నాయి, మేకలు నీకు తెలీదా? మీ బాబాయ్ తెలుసా? మనే బాబాయ్ ఎన్ని ఉన్నాయి మేకలు? మరకలు కదా, మేకలు కాదులే, మరకలు.
మర
మరకలు ఎన్ని ఉన్నాయి? మరకలు ఎన్ని ఉన్నాయి?
అన్నీ ఇరవై ఇరవై ఉంటాయి
మరకలు అనేది పెద్దది వేయచ్చు ఇరవై పిల్లలు ఇవి అయితే అన్నీ కలిపి ఒక ఇరవై ఉంటాయి.
అన్నీ. ఇరవై.
ఏం చెప్తున్నా కట్ట మీద?
అరవై ఏడు చెప్పండి.
ఎవరో ఒకరు చెప్పండి, ఏముంది ఆడ, ఏముంది రేటే కదా. ఏం చేస్తున్నారు జత కట్ట మీద ఏం చెప్తున్నావు?
రేట్ అని చెప్పు, జత మీద అంటే ఎంత?
చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇంకా మనం పట్టుకుంటే ఒక రేటు ఉంటుంది. ఓకే, నీ మొత్తం వచ్చేసి మనకి మరకలు కానీ కొంచెం ఒక ఈత రెండు ఈతలు ఇన్న మరకలు ఉన్నాయి, కొన్ని ఈయన మరక పిల్లలు ఉన్నాయి, మరక పిల్లలు అన్నీ ఉన్నాయి. కట్ట కట్ట అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. కొద్దిగా రేట్ అయితే ఎక్కువగా చెప్తున్నారు, కానీ వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి పిల్ల మేకలు బ్రదర్, అక్కడ వచ్చేసి మనకి పిల్ల మేకల కట్ట అనేది ఒకటి ఉంది. ఆ కట్ట కట్ట ఎన్నున్నాయి, ఇది కొన్నారా అమ్మడానికి తీసుకొచ్చారనేది అర్థం కాలేదు. చూద్దాం. ఈ కట్ట అనేది మనకి మన ఏరియా మేకలు అయితే కాదు ఇవి, నాకు తెలిసినంత వరకు మన నెల్లూరు చుట్టుపక్కల అయితే కాదు. పక్కనవే ఏమన్నా కొన్నారా? అమ్మేటే కొన్నారా? అమ్మే అమ్మేశారా?
అమ్మల అమ్మల
ఉన్నాయా? ఆగి ఉన్నాయా? ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు బాబాయ్?
పద్దెనిమిది మేకలు.
పద్దెనిమిది మేకలు,
పిల్లలు ఉండేది పద్దెనిమిది పన్నెండు పిల్లలు. పన్నెండు
పన్ పన్నెండు పిల్లలు వస్తాయి. ఏం చెప్తున్నారు బాబాయ్ పిల్లలు మేకలని కలిపి?
ఇరవై ఆరున్నర చెప్తున్నా.
ఇరవై ఆరున్నర వెయ్యి చెప్తున్నారు. బేరం చేసుకోవచ్చు. ఓకే, ఏ ఊరు బాబాయ్?
శ్యామాదల.
ఎక్కడ? కావల్ సైడా?
పంతొమ్మిది వేలు బాగానే అడిగావు.
ఓకే, మనకు వచ్చేసి పిల్లలు అనేది ఈ సైజులో వస్తాయి. ఈ పిల్లలు అనేది మనకి ఈ టైప్ పిల్లలు అనేది అన్ని కొనుక్కొని ఉన్నాయి. మనకి మొత్తం వచ్చేసి పన్నెండు పిల్లలు పద్దెనిమిది మేకలు వేరు. మనకి మేకలు అనేవి కొనుక్కొని ఉన్నాయి కాబట్టి మీకు అర్థం కాలేదు. పద్దెనిమిది మేకలు పన్నెండు పిల్లలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. మేకల కట్ట అనేది కొంచెం లేత కట్ట, ఒక ఈత రెండు ఈతలు మూడో ఈతల లోపల మాత్రం మేకలు అనేది ఉన్నాయి. పన్నెండు పిల్లలు ఇరవై సారీ పద్దెనిమిది మేకలు పన్నెండు పిల్లలు అనేది వస్తాయి. జోడి మనకి ఇరవై ఆరున్నర వెయ్యి అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. అక్కడ ఇంకొక కట్ట అనేది మనకి పెద్ద కట్ట అనేది ఉంది. ఆ కట్ట అయితే ఒకసారి చూద్దాం. ఇవి మాత్రం కొద్దిగా రేట్ ఎక్కువే చెప్పారు, ఎందుకంటే మరకలు అన్నీ ఉన్నాయి, మీడియం సైజ్ అనేది ఉన్నాయి, కానీ రేటు మాత్రం పద్దెనిమిది వేలు అనేది కొద్దిగా రేట్ ఎక్కువే చెప్పారు. అక్కడ ఇంకొక ఇన్ని ఉన్నాయి, ఆ మేకల కట్ట అయితే చూద్దాం. ఓకే, ఇక్కడైతే ఒక మేకల కట్ట అనేది ఉన్నాయి. మేకలు అనేది మనకు బాగున్నాయి, పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి. కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి సేనా?
పదహారు నైనా.
పదహారు మేకలా? ఏం చెప్తున్నావు?
నేను ఇరవై ముప్పై మూడు వేలు చెప్తాను జత పిల్లలు.
పిల్లలు లేవుగా, నువ్వు వెళ్ళిపోతావా?
లే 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 లే.
ఎన్ని? పదహారు మేకలు జత వచ్చి ముప్పై మూడు వేలు చెప్తున్నా. బేరం చేసుకోవచ్చు. మేకల సైజు మేకలే. నెంబర్ ఏమైనా చెప్తావా? ఒక రెండు నెంబర్ ఏమైనా చెప్తావా?
చెప్తా నా నెంబర్
నెంబర్ చెప్పనా? ఒక రెండు నెంబర్ చెప్పు. అన్న నెంబర్ ఉందా? సీనం సీనం నెంబర్ చెప్పు. ఓకేనా, మనకి వచ్చేసి పదహారు మేకలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ముప్పై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా మనకి సూటి మేకలు అనేది ఉన్నాయి. మొత్తం పదహారు మేకలు అనేది ఉన్నాయి. ఒకవేళ ఇలా అమ్మకపోయినా కూడా మనకి పల్లెల్లోకి వెళ్తాయి ఇవి. కాబట్టి అన్న నెంబర్ చెప్తా, అన్న నెంబర్కి కాల్ చేశారంటే మీకు పల్లెల్లో ఎలా చాలా మంది మేకలు అడుగుతున్నారు కాబట్టి మేకల వాళ్ళ నెంబర్ అనేది పెడుతున్నా. ఇక్కడ నెంబర్ లేదా?
ఈ మేకనే చేసుకో.
ఆ మేక సూటిదే. ఓకే, మేక కూడా మనకి సూటు మీద అనేది ఉంది. ఒక నెల అటు ఇటు అనేది తినేదానికి అవకాశం. ఆ చెప్పు. Nine six
One eight three zero double three seven zero.
one eight three zero double three seven zero. ఓకేనా? ఆ నెంబర్కి అనేది మేకలు, ఈ మేకలు కావాలనుకున్న వాళ్ళు కావచ్చు. కొంచెం పెద్ద సైజు మేకలు సూటు మీద అనేది ఉన్నాయి మనకి, సూటు మీద అనేది ఉన్నాయి. కావాలనుకున్న ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, మనకి వేరే దగ్గర ఇంకో బ్యాచ్ అనేది మేకల కట్ట, చిన్న కట్టలు ఉన్నాయి, చూద్దాం. ఇక్కడైతే మేక పోతులు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఒకసారి అడగదాం, మళ్ళీ మనం ఇక్కడికి రాలేం కాబట్టి ఈ కట్ట తెలుసుకొని వెళ్దాం. ఈ మేక పోతులు అనేది మనకి ఐదు నెలలు ఆరు నెలలు, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు పో మేక పోతులు ఇవి. ఐదు నెలలు ఆరు నెలలకు మధ్యలో వయసు అనే మేకపోతుల కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం.
చూసినా ఏం చెప్పినావా?
రెండు గొర్రెలా?
గొర్రెలు అవే
ఇరవై రెండున్నర చెప్తానా. ఏ Venky Manuboti
అన్న, ఏమేశారు, ఏమమ్మారు? మనమేనా ఏంది?
కాదు మన
మనే కదా. ఒకటి ఎన్ని ఉన్నాయన్నా మేకపోతులు?
ప పదహైదు పదహారు ఉన్నాయి.
పదహారు. ఏం చెప్తున్నా రేటా?
ఇరవై మూడు వేలు చెప్తాను.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదమూడు పోతులు బ్రదర్. పదమూడు పోతులే కదా, పదహారా? ఓకే, ఈ కట్ట అనేది మనకి పదహారు పోతులు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో పోతులు అనేది పదహారు పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఆ పదిహేను నుంచి ఇరవై కిలోలు బ్రదర్. ఇరవై కిలోల పైన అనేది రావు, కానీ ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ రావచ్చు. యావరేజ్ మీద కూడా మనకి ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. కానీ రేటు మాత్రం ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఓకే, ఎక్కడైతే ఇంకా మనకి మేకల కట్టలు చిన్న కట్టలు ఉన్నాయి, ఐదు పది అనేది కట్టలు అనేది ఉన్నాయి. ఆ కట్టలు చూపించిన తర్వాత మేక పోతులు అయితే చాలా వరకు వస్తున్నాను నీ దగ్గరకే. బా గోల గోలగా ఉందయ్యా. ఏమన్నా అమ్మినవా కొన్నావా? అమ్మావా కొన్నావా? అమ్మడానికి తీసుకొచ్చావు. ఏం చెప్తున్నా? జత వచ్చి ఒకరి ఈ రెండు మేకలు అది మరక అనేది వస్తుంది. ఒక ఈత ఈనుండయా? పాల మేకలేనే? పిల్లలు ఉన్నాయి అమ్మేసినట్టుండయా? పిల్లలు ఉన్నాయి బండ్లోనా? ఓహో, ఏం చెప్తున్నా? పదహారు వేలా? ఓకే, ఈ రెండు మేకలు కలిపి మనకి జోడి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంది. ఫస్ట్ మేకల కట్టలు అనేది కొన్ని ఉన్నాయి, అవి ఒక్కసారి చూద్దాం. ఆ తర్వాత మేక పోతులు అనేది చాలా వరకు అయితే ఆగి ఉన్నాయి. ఆ మేక పోతులు వచ్చినాయి, చాలా ఉన్నాయి. ఆ పక్క ప్లేస్లో ఆగున్నాయి.
ఇంటి మన మేకలది దీంది ఇదో దీని.
పది మేకలు ఉన్నాయా? సామాన్లు బాగాలేవంటావు. ఓ సామాన్లు బాగున్నాయా? సామాన్లు తీయలే తీయలే దాయిర్ లేదంటే ఎందుకు సామాన్లు బయటపడితే జనాలు మళ్ళీ చాలా మంది భయం.
లేదా లేదా అదే
నేను పది ఉన్నాయా?
అదే
ఏం చెప్తున్నా?
పది తొంభై
పది మేకలు తొంభై వేలు చెప్తున్నా, తొమ్మిది వేలు చెప్తున్నా ఒక్కదాన్నే. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి పది మేకలు కట్ట అనేది ఉన్నాయి. బా అన్నా అంతే డెబ్బై వేలు కడిగిను అంతేలే, మేక ఏడు వేలు అంతే. నువ్వు తొమ్మిది వేలు చెప్పు, ఆయన ఏడు వేలు కడిగిండు. డెబ్బై రెండు వేలు, డెబ్బై మూడు వేలు. పాట పాడండి ఇంకా.
అదిగో పదిహేను వేలు అంట.
పదిహేను వేలా? అబ్బా. ఓకే, కట్ట అనేది మనకి పది మేకలు అనేది ఉన్నాయి.
ఇంకొకటి పదహారు వేలు.
జత వచ్చి మనకి పద్దెనిమిది వేలు కదా. జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చేస్తున్నారు. పది మేకలు తొంభై వేలు అనేది చేస్తున్నారు. మన అన్న వాళ్ళు డెబ్బై వేలు దాకా అడుగుతున్నారు. ఇంక మధ్యలో ఇరవై వేలు బేరం అనేది ఉంది. ఒక రూపాయి అటు ఇటు మనకి మేక ఏడున్నర వేలు అడుగుతున్నారు అన్న, అంటే డెబ్బై ఐదు వేలు మీద అడుగుతున్నారు. కానీ రేట్ అనేది సెట్ కాలేదు. మనకి ఫైనల్కి అయితే పదహారు వేలు ఆ మధ్యలో ఈ బ్యాచ్ అనేది కుదరొచ్చు. మేకలు అయితే పర్లా, మీడియం సైజు కాదు, అట్లా పెద్ద సైజు కాదు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఇరవై ఐదు కిలోలు కాదు, ఇరవై ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మేకలు అయితే పెద్దగా లేనట్టున్నాయి, లేదా అయిపోయి వెళ్ళిపోయే వాళ్ళు. ఓకే, అయితే మనకి పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఆరు మేకల కట్ట అనేది ఉన్నాయి. ఈ ఆరు మేకలు ఏం చెప్తున్నారు ఏంటనేది చూద్దాం. ఇంకా ఇవి లైవ్ వెయిట్ విషయం ఇది ఎవరు లేనట్టున్నారే. ఈ మేకలు ఎవరు ఎవరు లేరా నా? మనేనా మనేనా ఎన్ని ఉన్నాయన్నా? ఆరా?
జత ముప్పై వేలు.
జత ముప్పై వేలు చెప్తున్నా. మార్కెట్ లేదు కదన్నా,
ముప్పై వేలు తక్కువ బెదరు.
పిల్లలు లేవు కదన్నా. పిల్లలు ఉంటే ముప్పై వేలు చెప్పొచ్చు, పిల్లలు లేకుండా ఒట్టి మేకలు మనం ముప్పై వేలు చెప్తే సూటియా లాజూటి మేకలు.
మ్యాజిక్.
ఓకే, నీ కట్ట అనేది మనకి ఆరు మేకలు ఉన్నాయి అన్న. Venky Manuboti అన్న, Venky Manuboti. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఆరు మేకలు అనేది. అవునన్నా, ఏందన్నా వాటికి ఏందో దానా దాపుతున్నావే ఏనా?
ఇవాళ ఈ పద్దెనిమిది వేలు జత చెప్తే
పద్దెనిమిది వేలు చెప్తున్నావు.
అడిగేవాడే లేడు ఈసారి.
అడిగే వాళ్ళే లేరు, వాన పడిల్లా?
వానితో ఇబ్బంది అయిపోయింది.
అదే అదే.
ఓకు నీళ్ళు తప్పుతున్నా వాటిని పాపం ఇంటికి.
ఓకే ఓకే ఓకే, నేను వచ్చేసి మనకి మేకలు నీ కదా వాళ్ళు రేటు చెప్పింది నాకు. ఏం చెప్పి నువ్వు రేటు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు చెప్తా, నా ముప్పై వేలు చెప్పాడు. నీ మేకలు ఆయన రేటు చెప్పాడు చూడు మరి. ఏమయ్యా నీ మేకలు ఇవి అది చెప్పాలన్నానా? ఓకే, ఇవి వచ్చేసి మనకి ఆరు మేకలు జోడి అనేది మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటుగా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఆయన మేకలు అన్నట్టుగా చెప్పాడు, కానీ ఇక్కడ మన అన్న వాళ్ళు ఆరు మేకలు జోడి అనేది మనకి ఇరవై ఐదు వేలు, జోడి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద లాజూటి మేకలు అనేది ఉన్నాయి. అక్కడ ఇంకోటి వచ్చి ఇంకా మన ఆడ ఆయన ఉండు. ఈ కట్ట వచ్చి మనకి పద్దెనిమిది వేలు బేరం. ఇవి వచ్చేసి మనకి ఐదు మేకలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏమందగాడా
Venky Manuboti.
నేను చూపించాలంట, ప్రతి వారం చూపించాలంట.
లే, ఈ మనిషి పెద్ద ఫేమస్
ఫేమస్ అయింది. నేను చెప్పి తెలంగాణ అందగాడు.
లే, ఫేమస్ ఇతను.
ఆయన నవ్వు చిరునవ్వుకి ఎవరు తెలుసు, అమ్మాయిలు కాదు.
నేను ఏమన్నా చూసా అనుకుంటున్నా, వెంకీ ఈ దీంట్లోనే చూసా నేను, పెద్ద ఫేమస్.
అదే అదే వీడియోలో ఎక్కువ ఈయనే ఉంటాడు.
లే పక్కా ఉంటాడు.
ఓ అందగాడా, ఒక స్మైల్ అంటే చాలా మంది నీ నవ్వు కోసం వెయిట్ చేస్తున్నారా.
ఎటు చూడు ఎటు చూడు నాయనా, నీ నవ్వు కోసం ఎంతమంది పడిపోతారని యూట్యూబర్లో
ఈరోజు ఏందో డల్లుగా ఉంది మొహం.
వ్యాపారం డల్ అయింది
ఏయ్ ఏ డల్లుగా ఉండద్దు, ఆ నవ్వుకు పడిపోతారయ్యా చాలా మంది. నీ నవ్వుకే చాలా సగం వీడియో చూసేది దీనికోసమే.
ఆయన కోసమే.
ఆ నవ్వు ఎప్పుడు కనపడద్దా? ఏం చెప్పనువా?
యో
జత ఇరవై వేలు చెప్తున్నావు. ఒక్కనే ఇక్కడ వచ్చి మనకి మన ఆంధ్ర అందగాడు, గూడూరు అందగాడు, గూడూరు అందగాడు నాలుగు మేకలు అనేది ఉన్నాయి. జోడి అనేది మనకి ఇరవై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకి అంతే ఏ జత అయినా వేసుకో, రేట్ అయితే ఇరవై వేలు. ఇవి వచ్చేసి మనకి ఒక ఐదు మేకలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకి ఒక ఐదు మేకలు అనేది ఉన్నాయి. జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఆ మేకలు అనేది లేజూటి మేకలు, లేతరకం అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి ఇరవై ఐదు కిలోలు ఆ మధ్యలో అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా అనేది వస్తాయి. జత ఏం చేస్తున్నారు? ఏనా ఎన్ని ఉన్నాయా?
ఐదు డెబ్బై వేలు చెప్తున్నాను.
ఐదా? ఏం చెప్తున్నావా? ఐదు వచ్చి డెబ్బై వేలు. అప్పుడు ఎంత చెప్తున్నావు మేక లెక్క?
పద్నాలుగు వేలు.
ఒక మేక పద్నాలుగు వేలు అని చెప్తున్నావు. ఒక మనకి ఐదు మేకలు అనేది ఉన్నాయి. మొత్తం డెబ్బై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా కొంచెం మేకలు సైజు మేకలు ఉన్నాయి, పర్లా రేట్ అనేది చెప్పాడు కానీ ఆయన ఫైనల్ అయితే కాదు. ఓకే, మన మేకల కట్టలు అనేది ఇవే ఉన్నాయి. అక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట చూసి తర్వాత మేకలు అనేది పోతులు, మేక పోతులు అనేది ఒకసారి చూద్దాం. ఏ బాబాయ్ కొన్నావా? అమ్మేటియా? ఏం చెప్తున్నావు? జత ఐదు వేలు చెప్తున్నావు. పోతు పిల్ల మరక పిల్ల? కొదం పిల్ల పోతు పిల్ల రెండు ఉన్నాయి. జత అనేది మనకి రెండు వేల ఐదు వందల పిల్ల అనేది మనకి రెండు వేల ఐదు వందలు అంటే జత అనేది ఐదు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఎంత పదిహేను వందలు అట్లా వస్తుందే? రెండు వేల ఎంతకి ఇచ్చేస్తావా? అంటే జత కాదు, ఒక్కొక్కటి నేను అంటున్నది.
మూడు వేలు అటు రెండు వేలకి ఇస్తాం.
నువ్వు చెప్పింది ఐదు వేలు కదా,
వందోటో ఇటు ఇస్తాం.
వంద అటో ఇటా? సరే అయితే నిన్న పోతు పిల్ల మరక పిల్లనా? మరక పిల్లలా? ఏం చెప్తున్నా? ఎన్ని పిల్లలు?
మూడు వేలు.
పిల్ల మూడు వేలా? మరక పిల్లలు అన్నీ. ఓకే, నీ అని మొత్తం ఏడు పిల్లలు అనేది ఉన్నాయి. ఏడు పిల్లలు అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి. ఏడు పిల్లలు మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకున్న పదిహేను వందలు పద్దెనిమిది వందలు రెండు వేలు లోపల అనేది రావచ్చు బేరం చేసుకుంటే. మళ్ళీ చెప్పింది మూడు వేలు చెప్పారు, కానీ ఎప్పుడు కూడా ఫైనల్ ఉండదు. బేరం అనేది రెండు వేలు పద్దెనిమిది వందలు అటు ఇటు అనేది రావచ్చు. ఇక్కడైతే మేక మరకలు ఉన్నాయి. ఇది చూసిన తర్వాత మేక పోతులు అయితే చూద్దాం. ఇక్కడైతే మనకి మేకలు మేకలు ఉన్నాయి ప్లస్ మరకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారు చూద్దాం. ఏం బ్రదర్ మేకలు కాడికి వచ్చినవే, పొట్టేళ్ళు వదిలేసినవా?
వేరే వాళ్ళు ఉంటే పట్టుకోండి.
ఎన్ని ఉన్నాయా?
ఉన్నాయి పదకొండు ఉన్నాయి.
పదకొండు. ఏం చెప్తున్నావు రేటా?
ఒకటా పన్నెండు ఎంత ఇస్తావు?
పన్నెండున్నర.
కానీ తొమ్మిది వేలు ఇస్తాను. పదకొండు వేలు కడకుండా తొమ్మిది వేలు
నువ్వు చెప్పింది పదకొండు వేలు బేరం చెప్తే పన్నెండున్నర వెయ్యా?
పన్నెండు వేలు చెప్పి
లాస్ట్ రేట్ పదకొండు వేలు అన్నావా?
పదకొండు వేలు అడిగారు నాకు.
ఆహా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి పదకొండు మరకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి కట్ట కట్ట ఏం చెప్తున్నారు చూద్దాం. పోదాం, వెళ్ళిపోదాం, ఆడికే పోదాం. అయిపోయింది వీడియో. పోతులు ఉన్నాయి, ఆ పోతులు ఒక రెండు తీసుకొని ఆడికొచ్చి నా ఫోన్ చేస్తా.
ఆడుంటా ఫోన్ చేయి.
కట్ట మీద ఏం చెప్తున్నావు?
కట్ట మీద పద్దెనిమిదిన్నర వెయ్యి.
కట్ట మీద పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే, ఈ మేక మరకలు అనేది ఒక ఈత రెండు ఈతలు ఈయన మరకలు ఒక ఈత ఈయన ఉన్నాయి, కొన్ని ఒక రెండు ఈతలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మేక పోతులు చూద్దాం. వేళ ఇప్పుడు వరకు మేకలు చూసాం, ఇంక నుంచి మేక పోతులు అనేది చూద్దాం. మనకి మేక పోతులు అయితే చూద్దాం. చాలా వరకు అయితే మేక పోతులు అనేది వచ్చున్నాయి ఉదయాన్నే నేను చూసినప్పుడు, కానీ ఇప్పుడైతే మేక ఉన్నాయి అక్కడక్కడ మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పోతులు అయితే ఉన్నాయి. పోతులు అయితే ఒకసారి చూద్దాం. ఈ కొనుగోలు అయినట్టున్నాయి. ఏం బావా అమ్మినవా? అమ్మినవా?
బేరం పెడతా ఉన్నా.
ఏం చెప్తున్నావా?
ఆరు వేలు చెప్తున్నా.
ఆరు వేలు మూడు వేలు చెప్తున్నా పిల్ల. ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
నాలుగున్నర ఐదున్నరకి ఇస్తా.
ఐదు వందలైనా తేడా? అటు చెప్ప, దగ్గర చెప్పాలి బేరం.
ఇంకా తగ్గి
రేపు వచ్చినప్పుడు నీ కాడికి రమ్మని చెప్తా.
నా కాడికే వస్తున్నారు అందరూ.
రెండు వే రెండు వేలు ఇస్తావు పిల్ల? రెండు వేలకి
నాలుగున్నరకి అడుగుతున్నారు,
నాలుగు వేలకి ఇచ్చిపోతే ఇంక అయిపోతాయి.
నాలుగున్నరకి అడుగుతున్నారు.
అడగతా ఉంటారు పోతుంటారు.
అట్లే
ఇచ్చేస్తుంటే చెప్పు నాలుగు వేలు. నాలుగు వేలు కానీ బేరం చేయన్నా, నాలుగు వేలకి ఇచ్చేస్తారు ఆయన.
చేస్తా.
ఇచ్చేయి. ఓకే, మనకి పిల్ల అనేది మనకి ఆరు వేలు అని చెప్తున్నారు. జోడి వచ్చి జోడి వచ్చి మనకి ఆరు వేలు అని చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి ఒక రెండు వేలు రెండు వేల చిల్లర అటు ఇటు అనేది రావచ్చు. ఇక్కడ పోతు పిల్లలు ఇవి వచ్చేసి మొత్తం మనకి పోతు పిల్లలు కొన్నారా ఏంటనేది ఒకసారి చూద్దాం. ఎంత కొన్నారా అనేది ఒకసారి చూద్దాం. కొనుగోలు అయితే జరుగున్నాయి. ఎంత కొన్నారు? ఏమన్నా బాగున్నావా? బాగున్నావా?
ఏదో అట్ట మీ ధర్మాన మాదే
చాలా చాలా రోజుల తర్వాత కలిసినవులే ఈ మధ్య వీడియోలు తెలియదు. అమ్మేస్తారా?
అమ్మే తొమ్మిదిన్నర అయ్యా.
ఎంత పోయినాయి? జత తొమ్మిదిన్నర వెయ్య. ఎన్ని పిల్లలు?
పద్నాలుగు పిల్లలు,
పద్నాలుగు పిల్లలు. ఎంత వయసు ఎంత ఉంటుందన్నా?
మూడు నెలలు మూడున్నర,
మూడు మూడున్నర నెల ఉంటుంది. జత వచ్చి మనకి తొమ్మిదిన్నర వెయ్యి మీద అయిపోయినాయి. అమ్మేసావా?
యాభై పిల్లలు, యాభై పిల్లలు తెచ్చింది.
ఎన్ని? యాభై పిల్లలు తెస్తే ఎన్ని ఉండే?
ఈ పద్నాలుగు,
పన్నెండు పద్నాలుగు పిల్లలు. మిగతా అమ్మేసావు. అవి ఎంత పోయినాయి?
అవి పన్నెండున్నర, పదమూడు.
పిల్లలు బట్టి పోయినాయి. ఓకే, నేను వచ్చేసి మనకి పద్నాలుగు మేకపోతు పిల్లలు కదా. పద్నాలుగు మేకపోతులు మూడు మూడున్నర వయసు అనేది ఉంటుంది. ఏజ్ అనేది మనకి మూడు మూడున్నర వయసు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పది కిలోల లోపల అటు ఇటు అనేది రావచ్చు. లైవ్ వెయిట్ అనేది మనకి పది కిలోల లోపల అటు ఇటు అనేది వస్తుంది. జత అనేది మనకి తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది మేకపోతుల కట్ట సేల్ అయింది. ఇంకొన్ని పోతు పిల్లలు అయితే ఉన్నాయి, అవి చూద్దాం ఏ రేట్ చెప్తున్నారు ఏంటనేది.
అమలా అమలా. ఓకే, ఇవి వచ్చేసి మనకి మేక పోతు పిల్లలు ఒక మూడు ఆరు ఏడు పోతు పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకి ఏడు పోతు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ రేట్ అనేది మనకి జత ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, తర్వాత ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకుందాం. ఇవి అయితే మనకి ఏడు పోతు పిల్లలు ఉన్నాయి. ఆ ఫోర్ మంత్స్ ఉంటాయి బ్రదర్. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఐదు నెలలు అనేది లేవు, కానీ నాలుగు నెలలు అనేది వయసు అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పన్నెండు కిలోలు అలా వస్తాయి బ్రదర్. పన్నెండు పదమూడు పన్నెండు పదమూడు రావు కానీ పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ఏం చెప్తున్నారో చూద్దాం.
నలభై రెండు చెప్పినా. నలభై రెండు.
ఏడు పిల్లలు.
ఏడు పిల్లలు నలభై రెండు ఇలా నలభై రెండు వేలు అంటే ఏడు పిల్లలు.
ఓకే, నేను వచ్చేసి మనకి మొత్తం ఏడు పిల్లలు ఉన్నాయి. కట్ట అనేది మనకి నలభై రెండు వేలు బ్రదర్, నలభై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ ఇక్కడ. ఇక్కడ జత అనేది మనకి పన్నెండు వేలు బ్రదర్. జత అనేది మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మార్కెట్లోకి పోతు పిల్లల కట్టలు అయితే వచ్చున్నాయి, చాలా వరకు అయితే వచ్చున్నాయి. కానీ ఆ టైంలో తీసుంటే బాగుండేది. ఇప్పుడు టైం అయిపోవడం. ఏం బావా మిగిలినయా? ఏం చెప్తున్నావు బావా? రేట్ ఏం చెప్తున్నావు? రేట్ బావా రేట్ చెప్పి అమ్మలేదని బాధపడపల్లే. ఒక వారం అమ్మతాయి, ఒక వారం అమ్మవు.
పన్నెండున్నర వెయ్యి చెప్పిన.
పదిన్నర వేలు చెప్తున్నా. ఇవన్నీ మనయేనా?
అయ్యా అయ్యి వాడు
మన ఆరు పిల్లలా? ఆరా? ఆరు పిల్లలు. ఓకే, నేను వచ్చేసి మనకి ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. బ్రదర్ అవి మీయా? ఏం చెప్తాను మన? నిన్ను తీలేదులే, నిన్ను చూపిమని తీపిస్తా. కుర్రోడు కదా, నేను చూడాలి కదా, అమ్మాయిలు ఉంటారు చాలా మంది, కాలేజీ పిల్లకాయలు.
చూపి
చూపించిన అడుగో కుర్రోడు కదా, నేను చూపించాను బావా.
చూపిలే చూపి
నేను చూస్తే వద్దులే వీడియోలా అందగాడు నువ్వు. అందులో
ఒకటి రెడీ.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఇయ్యా అన్నీ కలిసి ముప్పై నా ముప్పై రెండు మూడు వేలు చెప్పినాయా?
అన్నీ కలిపి ముప్పై మూడు పిల్లలు.
ముప్పై మూడు.
ఎన్ని పిల్లలు వస్తాయి? పిల్లలు ఎన్ని వస్తాయా?
పిల్లలు ఎన్ని వస్తాయి? ఎన్నో రావు, ఐదు వస్తాయి.
ఐదు పిల్లలు ముప్పై మూడు వేలా? అప్పటికి ఎంత అప్పుడు చెప్పినావు? ఐదు ఆరులు ముప్పై, ఆరున్నర వెయ్యి పైన చెప్తున్నా నువ్వు.
అంటే ఆరున్నర వేసి వాళ్ళు ఇలా కదా మనకి.
అవునవునులే. ఓకే, ఇవి వచ్చేసి మనకి పన్నెండు వేల ఐదు వందలు అని చెప్తున్నారు. జోడి వచ్చి మనకి ఈ బ్యాచ్ వచ్చేసి మనకి పన్నెండు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి? ఒక నా ఐదు తొమ్మిది పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఏం చెప్తున్నావు? పన్నెండు వేల పన్నెండున్నర
పన్నెండున్నర.
పన్నెండున్నర వెయ్యి కూడా. ఓకే, ఆ బ్యాచ్ వచ్చేసి మనకి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఈ బ్యాచ్ కూడా తొమ్మిది పో మేకపోతు పిల్లలు ఉన్నాయి. మూడు నెలలు మూడున్నర నెల, మూడు నెలలు మూడున్నర నెల అనేది ఉంటుంది. జోడి మనకి పన్నెండున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి.
ఇంకా పోతుల కట్ట ఆడ ఒక కట్ట ఉంది, ఆ కట్ట రేట్ అడిగి చూద్దాం. ఇప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చింది. మార్కెట్లోకి పోతులు ఉదయాన్నే చాలా వచ్చినాయి. ఆ టైంలో తీయడానికి కుదరలే, ఎందుకంటే మన సబ్స్క్రైబర్కి పొట్టేళ్ళు ఇప్పిస్తూ బిజీగా ఉండడం వల్ల పెద్ద సైజు ఆరు నెలలు ఏడు నెలలు మేకపోతులు అయితే మార్కెట్లోకి రావడాల. మీడియం సైజు పిల్లలు అనేది వచ్చాయి. అక్కడ ఒక మరకల పోతులు అనేది అర్థం కాలేదు. మరకలు మరకలే అనుకుంటాయి, మరకల పోతులు అనేది లేవు. ఈ మరక పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం. ఏ రవన్నా, ఏమే ఈరోజు ఏం కొనట్లేదా? తక్కువ ఈరోజు ఇవ్వాలి నువ్వా? మరకలు మనయేనా? ఏం చేస్తున్నావా?
అది పన్నెండు వేలు
పన్నెండు వేలా? ఏంది అంత రేటు చేస్తున్నావు?
కొనుగోలు, పదిన్నర వేలు కొనుగోలు.
అబ్బా, పదిన్నర అయితే పెట్టుకున్నావా? ఓకే, నీకు కొన్నారు మన అన్న వాళ్ళు వచ్చేసి పదివేల ఐదు వందల మీద కొనుగోలుతోనే మనకి పదిన్నర వెయ్యి మీద కొన్నారంట వాళ్ళు. ఏనా పదమూడు వేలు అమ్మాలా? ఏడ అమ్మాలా? మేకలు వస్తున్నాయిగా. ఓకే, ఇక్కడైతే మనకి మేక పోతులు కట్ట ఇక్కడ ఒకటి ఉంది, ప్లస్ అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒక కట్ట ఉంది, ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎంత చెప్తున్నారో చూద్దాం.
నువ్వు
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. బేరం అయితే జరుగుతున్నట్టుంది.
వాడు వాడు మాట్లాడు.
ఇవైతే మనకి బేరం అనేది జరుగుతుంది. జత అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. వాళ్ళు వచ్చి మనకి పదకొండున్నర వెయ్యి ఇక్కడ అడుగుతున్నారు. పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. పదకొండు వేల ఐదు వందల మీద ఆయన బేరం అడుగుతున్నారు. వెయ్యి రూపాయలు బేరం ఉంది. ఒక రెండు వందలు ఆటో ఇటు అనేది బేరం అయిపోతుంది. ఓకే, మనకి వీళ్ళే ఎక్కువగా మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది వీళ్ళు తీసుకొస్తారు. కానీ మార్కెట్లోకి అసలు వస్తున్నాయా లేదనేది వాళ్ళని ఒకసారి అడుగుదాం. ఈ పిల్లలన్నీ మనకి పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు ఆ మధ్యలో వచ్చే పిల్లలు వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇలాంటి పిల్లలు మనకి రెండు వేలు, రెండున్నర వెయ్యి, పదిహేను వందల నుంచి రెండు వేలు, మూడు వేలు లోపల పిల్లలు అనేది మనకి వీళ్ళ దగ్గరనే దొరుకుతాయి. కానీ మార్కెట్లోకి వస్తున్నాయా లేదని ఒకసారి వాళ్ళని అడగదాం. ఏమా చిన్న పిల్లలు దొరకడం వల్ల ఎప్పుడా చిన్న పిల్లలు వెయ్యి రూపాయలకి పదిహేను వందలకి రావడంలా, మార్కెట్లోకి రావడంలా, ఇవే దొరుకుతున్నాయి మనకాడ. ఓకే, ఓకేనా, ఇలాంటి పిల్లలు మనకి రెండు వేలు, రెండున్నర వెయ్యి మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు వస్తున్నాయి. కానీ వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది రావడం లేదన్నా. పాల పిల్లలు రావడంలా, దొరకడంలా. మేకలు ఇప్పుడు సూటీ కాబట్టి ఈ మీకు పడిపోతాయా రెండు వేలు, రెండున్నర వెయ్యి అలా పడిపోతున్నాయి. ఓకేనా, ఇలాంటి పిల్లలు మాత్రం మనకి గూడూరు మార్కెట్లో రెండు వేలు, రెండున్నర వెయ్యి, రెండు వేలకి రెండున్నర వెయ్యి. కానీ ఇలాంటి పిల్లలు అయితే మీకు యాభై అరవై అనేది దొరకవు కదా. యాభై పిల్లలు అరవై పిల్లలు అనేది మనకి దొరకవు. ఏదైనా ఒక ఐదు పది మాత్రమే దొరుకుతాయి. కానీ యాభై అరవై పిల్లలు దొరికేది చాలా కష్టం. చాలా మంది ఫోన్లు చేస్తారు, మాకు పాల పిల్లలు కావాలన్నా ఒక యాభై కావాలా వంద కావాలని. అన్న మార్కెట్లోకి ఒక ఐదు పది మాత్రమే వస్తాయి కానీ యాభై అరవై అనేది దొరకవు మనకి. కాబట్టి అర్థం చేసుకోండి, మార్కెట్లో వెయ్యి పదిహేను వందల పిల్లలు దొరికేది కష్టంగా ఉంది. కాబట్టి మనకి నెక్స్ట్ వారంలో మేకల కట్టలో రేట్లు ఏమైనా పెరుగుతాయా తగ్గుతాయా అనేది చూద్దాం. మేక పోతులు అనేది మనకి ఆరు నెలలు ఏడు నెలలు అనేది పెద్ద సైజు పోతులు అయితే మార్కెట్లోకి రావడం లేదు. కాబట్టి అర్థం చేసుకోండి, నెక్స్ట్ వారం ఎలా ఉంటాయి ఏంటి అనేది మార్కెట్ అయితే తెలుసుకుందాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.